Hi friends, welcome to Voice of Success YouTube channel. Friends, ఈరోజు మీకు స్కైసే యాప్లో మెంబర్ అప్గ్రేడ్ అవుతే వచ్చే బెనిఫిట్ ఏంటనేది కంప్లీట్ క్లారిటీ ఇస్తాను. కాబట్టి లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి అండ్ ఫుల్ బెనిఫిట్స్ని ఎంజాయ్ చేయండి. కాబట్టి చాలా అద్భుతమైన ఆపర్చునిటీ. సో ప్రతి ఒక్కరు కూడా ఫోకస్డ్గా వర్క్ చేసుకుంటే హ్యాపీగా ఇన్కమ్ తీసుకోవచ్చు. సో ఒకవేళ మీకు స్కైసే యాప్ గురించి ఫుల్ ప్లాన్ కావాలంటే ఆల్రెడీ మన యాప్లో వాయిస్ ఆఫ్ సక్సెస్ యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో అనేది పెట్టాను, మీరు చూడొచ్చు. అండ్ ఈరోజు మాత్రం మీకు మెంబర్ అప్గ్రేడ్ అవ్వడం వల్ల వచ్చే బెనిఫిట్ అని చెప్తాను. సో స్కైసే రిటైలర్ అనేసి యాప్ని మీరు యాప్ నుంచి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లో ఉంది, యాప్ స్టోర్లో అంటే ఐఫోన్లో కూడా మన అప్లికేషన్ అనేది అవైలబుల్ ఉంది. సో ఈ ప్లాట్ఫామ్లో మన ఇన్కమ్ తీసుకోవాలంటే త్రీ ప్లాట్ఫామ్స్ ఉంటుంది. యాజ్ ఎ యూజర్గా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా వచ్చిన పర్సన్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే టెన్ రూపీస్ welcome bonus ఇస్తుంది కంపెనీ. ప్లస్ రీఛార్జెస్ షాపింగ్స్ మనం చేసినప్పుడు ప్లాట్ఫామ్ ఛార్జెస్ లేకుండా మనము ఏదైనా రీఛార్జెస్ చేసుకోవచ్చు. ప్లస్ రీఛార్జెస్ మీద జీరో పాయింట్ వన్ నుంచి వన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. కాబట్టి ఫ్రీ మెంబర్ కాబట్టి తక్కువ బెనిఫిట్ ఉంటుంది. సో ఫ్రీకి వాల్యూ అనేది ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పిండి కొద్ది రొట్టె అన్నట్టు మళ్ళీ మన దగ్గర టూ ప్లాట్ఫామ్స్ ఉంది ఫ్రెండ్స్. ఒకటి మెంబరు అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటైలర్. కాబట్టి ఈరోజు మీకు మెంబర్ మీద వచ్చే కంప్లీట్ బెనిఫిట్స్ ఈ షార్ట్ అండ్ స్వీట్గా మీకు క్లారిటీ ఇస్తాను. సో మెంబర్కి మనం ఎంత అమౌంట్ కట్టాలి, సో వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది నేను మీకు క్లారిటీ అనేది ఇవ్వబోతున్నాను. కాబట్టి ఫస్ట్ ఎవరైనా సరే యూజర్గా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారో మీకు welcome బోనస్గా టెన్ రూపీస్ అనేది కంపెనీ ఇస్తుంది. సో మెంబర్ అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే నైంటీ నైన్ రూపీస్తోనే మనము టాప్అప్ అనేది చేసుకోవాలి. మరి ఎందుకు టాప్అప్ చేసుకోవాలంటే బయట మనము ఫోన్పే గూగుల్ పే నుంచి రీఛార్జెస్ చేసినప్పుడు క్యాష్ బ్యాక్ గ్యారంటీ ఉండదు. కానీ ఈ యాప్లో నుంచి మీరు రీఛార్జెస్ షాపింగ్ చేసినప్పుడు మీకు two to four percent guaranteed cash backs అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇదే బెనిఫిట్. సో ముందుగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు కాబట్టి ఫస్ట్ బెనిఫిట్ మీకు టెన్ రూపీస్ welcome bonus ఇస్తుంది కంపెనీ. ప్లస్ ఎప్పుడైతే మీరు నైంటీ నైన్తో టాప్అప్ చేస్తారో వెంటనే మళ్ళీ ఫిఫ్టీన్ రూపీస్ మీకు క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తుంది. అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నైంటీ నైన్లో ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మనకు బెనిఫిట్ వచ్చింది. ప్లస్ మీరు టీమ్ చేసినా చేయకున్నా ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ నుంచి మీరు ఏదైనా రీఛార్జెస్ చేసినప్పుడు గ్యాస్ బుకింగ్ అని, ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్స్, ఇలాంటి ఏ ఖర్చులు ఏ ట్రాన్సాక్షన్ చేసినా two to five percent guaranteed cash backs అనేది మనకు వస్తుంది. థర్డ్ బెనిఫిట్ ఏంటంటే మరి పేమెంట్స్ మీదనే కాకుండా, అంటే మనం నెలకు వచ్చే పేమెంట్స్ కాకుండా నిత్యం మనము బయట ఖర్చులు అనేది చేస్తాం. ఉదాహరణకి పెట్రోలు డీజిల్స్ కొట్టించుకుంటాము. ప్లస్ ఏంటంటే మన ఫ్రెండ్స్కి పేమెంట్ చేస్తూ ఉంటాము, లేదంటే బయట షాప్కి వెళ్ళినప్పుడు కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు పేమెంట్స్ అనేది చేస్తూ ఉంటాము. సో వాటి మీద ఇట కంపెనీ ఏంటంటే ఫోర్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు మీకు క్యాష్ బ్యాక్ ఇస్తుంది. బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ని బట్టి ఇక్కడ క్యాష్ బ్యాక్స్ అనేది జనరేట్ చేస్తుంది. కాబట్టి ఇది కూడా మనకు ఒక అవకాశం. రైట్ ఫ్రెండ్స్, దాని తర్వాత మనకు కంపెనీ ఫిఫ్త్ బెనిఫిట్ వచ్చేసి ఆటో పుల్ ఇన్కమ్ ఇస్తుంది. సో ముందు ఎవరైతే వస్తారో వాళ్ళకు బెనిఫిట్ కాబట్టి నైంటీ నైన్ రూపీస్ పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాబట్టి మీరు ఈ బెనిఫిట్ తెలుసుకున్న తర్వాత ఇమీడియట్గా మీరు అప్గ్రేడ్ అనేది చేసుకోండి. కాబట్టి ఎంత వస్తుంది ఆటో పుల్ ఇన్కమ్ అంటే ఫైవ్ ల్యాక్స్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ వరకు మనము ఆటో పుల్ ఇన్కమ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు.
రైట్ ఫ్రెండ్స్, కాబట్టి ఒకటి ఆటో పూల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరి ఈ ప్లాన్స్ బెనిఫిట్స్ మీకు నచ్చితే మనము మన ఫ్రెండ్స్కి రెఫర్ చేస్తాం కాబట్టి ఫైవ్ లెవెల్స్ మనకు జనరేషన్ ఇన్కమ్ అనేది కంపెనీ ఇస్తుంది. సో మీరు ఎవరినైనా డైరెక్ట్ రెఫరల్ చేస్తే ఈచ్ పర్సన్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వస్తుంది. సెకండ్ లెవెల్ నుంచి నైన్ రూపీస్, మనం ఎంతమందినైనా చేసుకోవచ్చు, there is no limit. కాబట్టి సెకండ్ లెవెల్ నుంచి నైన్ రూపీస్, థర్డ్ లెవెల్లో సెవెన్ రూపీస్, ఫోర్త్ లెవెల్లో ఫైవ్ రూపీస్, ఫిఫ్త్ లెవెల్లో త్రీ రూపీస్. సో ఉదాహరణకి ఒక్కొక్క వ్యక్తి టెన్ టెన్ మెంబర్స్ టీమ్ చేసుకుంటే three point five lakhs income అనేది మీరు ఇన్కమ్ అనేది ఆన్ చేసుకోవచ్చు. బట్ మీ కెపాసిటీ మీరు ఎంత ఎక్కువ కావాలంటే అంత మెంబర్స్ని టీమ్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఒకటి మనకు ఫైవ్ లెవెల్స్ జనరేషన్ ఇన్కమ్ ఇచ్చింది. అండ్ ఈ ఆటో పూల్స్లో మీకు ఒక్కొక్క స్టేజెస్ దాటుతున్న కొద్దికి మీకు సెవెన్ ఫ్రీ పిన్స్ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. సో సెవెన్ ఫ్రీ పిన్స్ ఎలా వస్తుందంటే, ఉదాహరణకి మీకు ఆటో పూల్ విషయానికి వస్తే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైంటీ నైన్తో టాప్అప్ చేసినారు. సో మీరు మీ టీం మీద ఫోకస్ చేయండి, ఆటో పూల్ ఇన్కమ్ ఆటోమేటిక్గా వస్తారు. సో ఎంటైర్ ఇండియాలో మనము నైంటీ నైన్ అవ్వగానే నెక్స్ట్ వచ్చే పర్సన్స్ ప్రతి ఒక్కరు ఒకరి కింద ఒకరి కింద ఇలా five member five five members మన కింద పడతారు. సో ఒక్కొక్క పర్సన్ నుంచి టూ టూ రూపీస్ వస్తుంది. కాబట్టి టూ టూ రూపీస్ ఇన్కమ్ మీరు మెంబర్ అప్గ్రేడ్ అవ్వగానే మీరు ఆటో పూల్కి ఎలిజిబిలిటీ. బట్ ఇన్కమ్ రావాలంటే మీ వంతు మీరు ఒక టూ మెంబర్స్ని డైరెక్ట్ స్పాన్సర్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. రైట్ ఫ్రెండ్స్, సో అలా మనకు టూ టూ రూపీస్ వస్తుంది. సో ఎప్పుడైతే ఫైవ్ మెంబర్స్ కంప్లీట్ అవుతారో మీరు ఆటో పూల్ టూకి వెళ్తారు. సో మరి ఇప్పుడు ఇక్కడ నేనున్నా అనుకోండి, ఈ ఫోర్ మెంబర్స్ కాకుండా మళ్ళీ నా కింద ఎప్పుడైతే ఫైవ్ మెంబర్స్ ఫ్రెష్గా వేరే టీం అంటే నా టీం కావచ్చు లేకపోతే కంపెనీలో వచ్చే మెంబర్స్ ఇంకో ఫైవ్ మెంబర్స్ రాగానే మళ్ళీ నేను ఆటో పూల్ టూలో మీ కిందకి వచ్చేస్తాను. అప్పుడు నా మీద మీకు ఫైవ్ ఫైవ్ రూపీస్ వస్తుంది. సో అలా మీకు సెకండ్ పూల్లో ఫైవ్, థర్డ్ పూల్లో టెన్, ఫోర్త్ పూల్లో ట్వంటీ, ఫిఫ్త్ పూల్లో థర్టీ అండ్ సిక్స్త్ పూల్లో ఫార్టీ రూపీస్ ఇలా మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీకు సెకండ్ పూల్లో ఫైవ్ మెంబర్స్ అంటే twenty five rupees income generate అవుతుంది. సెకండ్ పూల్ కంప్లీట్ అవ్వగానే ఒక పిన్ అనేది కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. ఎప్పుడైతే థర్డ్ పూల్ కంప్లీట్ అవుతుందో టెన్ టెన్ రూపీస్ మీకు ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఇక్కడ టూ పిన్స్ అనేది కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. ఎప్పుడైతే థ ఫోర్త్ పూల్ కంప్లీట్ అవుతుందో అప్పుడు మీకు ఫోర్ పిన్స్ అనేది కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. అండ్ ఫిఫ్త్ సిక్స్త్ పూల్లో ఏంటంటే మీకు bill uploads income plus update అనేది అయిపోతారు. కాబట్టి ఇలా మనకు ఫ్రీ పిన్స్ వస్తుంది. అండ్ ఈ రిసిప్ట్ అప్లోడ్ బయట మనం ఖర్చులు చేస్తాం కదా, దాని మీద వచ్చే క్యాష్ బ్యాక్స్ మీరు ఆటో పూల్ వన్లో అంటే మీరు ఎప్పుడైతే మెంబర్షిప్ తీసుకుంటారో అప్పుడు మీకు టూ డేస్ కాంప్లిమెంటరీ ట్రాన్సాక్షన్స్ వస్తుంది. సో టూ డేస్లో మన టీము ప్లస్ మన టీంలో ఫాస్ట్గా పెరుగుతూ ఎప్పుడైతే ఆటో పూల్ టూ రీచ్ అవుతామో ఇక్కడ నుంచి మళ్ళీ రిసిప్ట్ అప్లోడ్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ అప్పటి వరకు మీరు ఆటో పూల్ టూకి వెళ్ళలేదు అనుకోండి, ఈ టూ డేస్ వచ్చి ఆగుతుంది. మళ్ళీ ఆటో పూల్ టూ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మీకు బిల్ అప్లోడ్స్ అనేది కంటిన్యూగా అవుతూ ఉంటుంది. సో ఈ బిల్ అప్లోడ్స్ ప్లస్ రీఛార్జెస్ అంటే బిల్ అప్లోడ్స్ ఇక్కడ మీకు ఏంటంటే ఆటోపూల్ టూలో మళ్ళీ సేమ్ ఫోర్ రూపీస్ వస్తుంది. ఆటోపూల్ త్రీలో బిల్ అప్లోడ్స్ డైలీ మనం టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు బిల్ అప్లోడ్స్ అంటే బయట ఖర్చులు అది టెన్ రూపీస్ కావచ్చు, వన్ రూపీ కావచ్చు, ఎంతైనా ట్రాన్సాక్షన్స్ మీరు చేసుకోవచ్చు. సో ఆటోపూల్ త్రీలో వచ్చేసి మీకు సిక్స్ సిక్స్ రూపీస్ వస్తుంది, ఇక్కడ ఎయిట్ రూపీస్, ఇక్కడ వచ్చేసి మీకు టెన్ రూపీస్ అండ్ ఇక్కడ ఫోర్త్ పూల్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ రూపీస్ అనేది షేరింగ్ అనేది ఉంటుంది. సో ఇలా మనకి ఎప్పుడైతే ఈ సిక్స్ పూల్స్ దాటుతామో ఆటోమేటిక్గా మనం రిటైలర్ అవుతాము. సో రిటైలర్ మీద వచ్చే బెనిఫిట్ ఎలా వస్తుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. సో ప్రజెంట్ మాత్రం ఇక్కడ వరకు మీరు అబ్జర్వ్ అనేది చేయండి. కాబట్టి ఫాస్ట్గా మనం ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చిన ప్రతి పర్సన్స్, సో ఇక్కడ బిల్ అప్లోడ్స్ మీకు ఆటోపూల్ టూ తర్వాత మీకు మళ్ళీ కంటిన్యూగా వస్తూ ఉంటుంది. సో అక్కడ మీకు ఒక్కొక్క స్టేజ్ దాటుతున్న కొద్దికి బిల్ అప్లోడ్స్ పెరుగుతూ ఉంటుంది. సో బిల్ అప్లోడ్స్ కావచ్చు, లేదంటే రీఛార్జెస్ క్యాష్ బ్యాక్ కావచ్చు, మనమే కాకుండా మన టీం నుంచి వచ్చే క్యాష్ బ్యాక్ సీట్ మనకి యాడ్ అవుతూ ఉంటుంది. సో అది ఎంతెంత యాడ్ అవుతుంది అనేది ఇక్కడ మీరు ఈ రేషియో చూడొచ్చు. కాబట్టి ఒక్కసారి టీం ఫామ్ చేసుకుంటే లైఫ్ టైం మనం ఇన్కమ్ అనేది ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఉదాహరణకి మీరు రీఛార్జ్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ నైంటీ నైన్తో టాప్అప్ చేసినారు. సో ఇప్పుడు ఫోర్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వచ్చింది, అంటే మీరు ఒక హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ చేస్తే ఫోర్ రూపీస్ వచ్చింది. సో ఈ ఫోర్ రూపీస్లో సెవెంటీ పర్సెంట్ మీకు వస్తుంది, రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అనేది టెన్ పర్సెంట్ సెకండ్ లెవెల్లో ten percent, five percent, four three two one sorry two two one point five plus one, ఇలా మనకి ఏంటంటే రిమైనింగ్ థర్టీ పర్సెంట్ మనకు షేర్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు మెంబర్లో ఫైవ్ లెవెల్స్ వరకే మీకు ఇన్కమ్ అనేది షేర్ అవుతుంది. అదే రిటైలర్ అయితే టెన్ లెవెల్స్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఫైవ్ లెవెల్స్ వరకు మనం ఇన్కమ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి వీళ్ళు రిసిప్ట్ అప్లోడ్ చేసినా, రీఛార్జెస్ చేసినా ఈ ఫైవ్ లెవెల్స్ వరకు కమిషన్, ప్లస్ టీమ్ ఫామ్ అయినా టీం నుంచి five levels commission, plus company సపోర్ట్లో మనకు ఈ ఆటోపుల్ ఇన్కమ్స్ అండ్ ఈ జాయినింగ్ బోనస్ ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది చాలా గోల్డెన్ ఆపర్చునిటీ, ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ అనేది చేసుకోండి. అండ్ ఇప్పుడు ఎవరైతే ఈ మెంబర్లో మీరు కనుక డైరెక్ట్ మెంబర్స్ ఎక్కువ టీం చేయగలిగితే మన కంపెనీ లాంచింగ్ ఆఫర్, ఇప్పుడు ప్రజెంట్ మనం ప్రీ లాంచింగ్లో ఉన్నాము. సో లాంచింగ్ ఆఫర్లో కనుక మీరు పార్టిసిపేట్ చేయాలంటే ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని మీరు డైరెక్ట్ చేస్తే మీరు ప్లస్ మీతో పాటు ఇంకో పర్సన్ అంటే టూ మెంబర్స్ని ఈ ఫంక్షన్కి ఎంట్రీ ఉంటుంది. సో లాంచింగ్ డేట్ నైన్టీన్త్ లేదా ట్వంటీ త్రీకి ఉంటుంది. ఇది స్పెషల్ ఆఫరు. సో ఇప్పుడు నేను చెప్పిన ప్లాను అది పర్మనెంట్ ఉంటుంది, ఇది మాత్రం మనకు లాంచింగ్ ఆఫర్ కాబట్టి స్పెషల్ ఆఫర్. సో అలా మనం ఫిఫ్టీ మెంబర్స్ మన మనము డైరెక్ట్ ట్వంటీ ఫైవ్ చేసి ఆ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కాస్త ఒక్కొక్కరిని చేసుకున్న ఫిఫ్టీ మెంబర్స్ అవుతారు. సో మీ కింద ఫిఫ్టీ మెంబర్స్ టీము టూ లెవెల్స్లో ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ అవుతే మీరు విత్ ఫోర్ పర్సన్స్ రావచ్చు, లేదంటే ఫ్యామిలీతోని మీరు రావచ్చు. సో ఎప్పుడైతే మీరు హండ్రెడ్ మెంబర్స్ టీమ్ చేసుకుంటారో ఫస్ట్ సెకండ్ థర్డ్ త్రీ లెవెల్స్లో, అప్పుడు మీతో పాటు మీరు ఒక టెన్ మెంబర్స్ని టీం తీసుకురావచ్చు. అండ్ ఇక్కడ మీకు కంపెనీ ఒక అష్యూర్డ్ గిఫ్ట్ అనేది ఇస్తుంది. సో అలా మీరు బెనిఫిట్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ త్రీ స్టేజెస్లో మనం ఫస్ట్ ఫ్రీ యూజర్కి వస్తున్నాము, ప్లస్ మెంబర్లో ఉన్న బెనిఫిట్, రిటైలర్లో ఉన్న బెనిఫిట్ అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, లేదంటే మన యూట్యూబ్లో ఆల్రెడీ మనకు నేను క్లియర్గా చెప్పాను. So launching offer plus Jammu Kashmir trip offer నేను వీడియోస్ చేశాను. సో తెలుగులోను హిందీలోను ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ అనుకున్న వాళ్ళు అది చూడొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను.
సో ఫ్రెండ్స్, ఇది లాంచింగ్ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి రిటైలర్లో ప్లస్ మెంబర్కి జమ్మూ కాశ్మీర్ ట్రిప్ అనేది ఉంది. సో కాశ్మీర్ కాంటెస్ట్లో మీరు కనుక ఒక హండ్రెడ్ మెంబర్స్ని డైరెక్ట్ స్పాన్సర్ చేసి మీ టీం నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్ అంటే టోటల్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ కనుక మీ టీం చేయగలిగితే ఈ జమ్మూ కాశ్మీర్ ట్రిప్ అనేది మీరు ఎలిజిబిలిటీ అవ్వచ్చు. కాబట్టి ఫోర్త్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయిన కాంటెస్ట్. సో ఇప్పుడు మనకు డిసెంబర్ ట్వంటీ నైన్త్ నుంచి జనవరి థర్డ్ వరకు మనము ఈ ట్రిప్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి కాంటెస్ట్ మాత్రం ఫోర్త్ డిసెంబర్ నుంచి ట్వంటీ సెవెంత్ డిసెంబర్. సో ఈరోజు మనము సిక్స్ అనుకున్న ఆల్మోస్ట్ ఇంకొక ట్వంటీ వన్ డేస్ టైం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేయండి. డైలీ ఒక టెన్ టెన్ మెంబర్స్ మీరు టార్గెట్ పెట్టుకొని ఫోకస్ చేసినా ఫాస్ట్గా మీరు బెనిఫిట్స్ ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, నైంటీ నైన్ రూపీస్తో టాప్అప్ చేస్తే ఫోర్ పర్సెంట్ మనము క్యాష్ బ్యాక్ పొందొచ్చు. ఫ్రీ యూజర్కి అయితే వన్ పర్సెంటే వస్తుంది, జీరో పాయింట్ వన్ నుంచి వన్ పర్సెంట్. కానీ నైంటీ నైన్ రూపీస్తో మనం పేమెంట్ చేస్తే four percent guaranteed cash back plus welcome bonus ten rupees and upgrade bonus fifteen rupees వస్తుంది. Plus daily bill uploads two complimentary transactions four four rupees వేసుకున్న ఎయిట్ రూపీస్ వస్తుంది. తర్వాత మీరు ఆటోపుల్ టూ వెళ్ళిన తర్వాత కంటిన్యూగా ఇన్కమ్ తీసుకోవచ్చు. ప్లస్ ఆటోపుల్ ఇన్కమ్ కంపెనీలో ఫైవ్ ల్యాక్స్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ అంటే మీకు ఫ్రీ పిన్స్ ఇస్తుంది కదా కంపెనీ. సో ఇది మీరు సేల్ చేసుకుంటారా, మీరు సొంతంగా చేసుకుంటే మళ్ళీ ఒక్కొక్క ఐడికి మళ్ళీ సెవెన్ సెవెన్ పిన్స్, అలా మనం కనుక ఫోకస్ పెట్టుకుంటే వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ వరకు ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ప్లస్ రెఫరల్ చేసుకుంటే ఫైవ్ లెవెల్స్ టీమ్ ఇన్కమ్ అనేది వస్తుంది. కానీ ఇది చాలా golden opportunity. So hundred percent trusted genuine application. కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకుండా ఈ ఆపర్చునిటీ తీసుకోండి ఫ్రెండ్స్. కాబట్టి ఫుల్ ప్లాన్స్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి నేను మళ్ళీ చెప్పట్లేదు. సో మన పీపీటీ ఉంది, పీపీటీ చూడండి, ఫుల్ ప్లాన్ వీడియో చూడండి అండ్ ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు ఎంజాయ్ చేయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక్కొక్క వ్యక్తి టెన్ టెన్ మెంబర్స్ చేస్తే three point five lakhs income వస్తుంది. ప్లస్ బిల్ అప్లోడ్స్ మీద మనం కంటిన్యూగా లైఫ్ టైం ఇన్కమ్ తీసుకోవచ్చు. ప్లస్ ఆటోపుల్ ఇన్కమ్ మీరు ఇక్కడ చూడొచ్చు, రైట్. సో ఆటోపుల్స్ ఇన్కమ్ మీరు ఆటోపుల్ వన్ దాటగానే ఒక pin free plus four rupees daily, ఇక్కడ సిక్స్ రూపీస్ డైలీ ప్లస్ ఇక్కడ టూ పిన్స్ మీకు ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. ఓకే, సో అలా మనము ఆటోపుల్ సిక్స్ అయిన తర్వాత ఆటోమేటిక్గా రిటైలర్ అవుతాము. సో రిటైలర్ బెనిఫిట్ వీడియో అనేది ఇంకోటి చేస్తాను, ఎందుకంటే లెంత్ వీడియో ఉంది, షార్ట్ వీడియో చేయాలనేసి చిన్న చిన్న వీడియో చేస్తున్నాను. So thank you friends, wish you all the best. కాబట్టి ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ చేయండి. సో నేను చేసే ప్రతి వీడియోస్ మీకు టైం టు టైం అందుతూ ఉంటుంది. So once again I wish you all the very best. So ninety nine రూపీస్తోని మన జీవితం మార్చుకోవడానికి ఒక గొప్ప అవకాశం, సేవింగ్స్ అండ్ అర్నింగ్ చేసుకోవడానికి గొప్ప అవకాశం కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకండి. So once again thank you and all the best. Have a great day.